కలిగిన వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి తనకు కలిగిన కలదని అనుకొనుదన్ అనుకొనున్నది కూడా తీసివేయబడును. కనుక మీరేలాగు వినుచున్నారో చూచుకొనుడని చెప్పెను. ఏలాగు వినుచున్నారో చూసుకోండి, ఏం వింటున్నారో ఎలా వింటున్నారో చూసుకోండి. చూసుకోకపోతే ఏమవుతుంది? ఒక హెచ్చరిక ఉంది. ఏముంది అక్కడ? మీకు కలిగినది కూడా తీసివేయబడుతుంది కదా. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి తనకు కలిగినది అనుకొనున్నది కూడా తీసివేయబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి విశ్వాస జీవితంలో. నువ్వు విశ్వాసిగా జీవించాలి అని అంటే, విశ్వాసంలో బలపడాలి అని అంటే, మారు మనసు కలగాలి, హృదయము మారాలి, ఆలోచన విధానము మారాలి, ప్రవర్తన మారాలి అని అంటే కేవలము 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 దేవుని మాట వినడం వలన మాత్రమే. అద్భుతాలు జరగడం వలననో, సూచక క్రియలు జరగడం వలననో దేవుని మాట మాట యందు విశ్వాసం కొంతకాలం ఉంటుంది, కానీ అది మనల్ని విశ్వాసములో స్థిరపరచలేదు. విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోకి తీసుకువెళ్ళదు తీసుకువెళ్ళలేదు. దేవుని మాట మాత్రమే నిన్ను నన్ను మనల్ని విశ్వాసంలో స్థిరపడుతుంది, స్థిరపరుస్తుంది. దేనిని వింటున్నామో జాగ్రత్తగా చూసుకోకపోతే మన విశ్వాసము కూడా కోల్పోయే ప్రమాదం ఉంది కదా. ఏదైతే ఉంది అని అనుకుంటున్నావో అది కూడా తీసివేయబడుతుంది అని రాయబడింది కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.